ఇలా తయారవడానికి ఎంత టైం పట్టింది మీకు? కొంతమంది అంటున్నారు వాళ్ళిద్దరికి ఇదే లాస్ట్ వన్ డే అవుద్ది.
లేదు లేదు లేదు, వాళ్ళకి
అలాంటి మూర్ఖులకి ఏం చెప్పాలి?
రోహిత్ శర్మ విరాట్ కోహ్లీకి లాస్ట్ మ్యాచ్ కాబట్టి ఇదే లాస్ట్ మ్యాచ్ అనుకుంటున్నాం మేమైతే.
ఇదే లాస్ట్,
కోహ్లీ రోహిత్ శర్మ లాస్ట్ టైం కదా, లాస్ట్ మ్యాచ్ అవ్వచ్చు వైజాగ్ లో, అందుకని.
విరాట్ కోహ్లీ అండ్ రోహిత్ శర్మ ఇద్దరి కోసమే ఇక్కడికి రావడం జరిగింది.
డెఫినెట్లీ
ఈ రోజు మనం టాస్ గెలుస్తున్నాం, 23rd time toss గెలుస్తున్నాం.
Hello friends, India South Africa మధ్య వన్డే సిరీస్ జరుగుతుంది కదా, దాని లాస్ట్ మ్యాచ్ వైజాగ్లో జరుగుతుంది. ఈ సిరీస్ డిసైడర్, ఇందులో ఎవరు గెలిస్తే వాళ్ళు విన్ అయినట్టు. సో ఇంత ఎక్సైటింగ్ మ్యాచ్ చూడడం కోసం వైజాగ్ వాసులందరూ కూడా ఉదయం నుంచే స్టేడియం ముందు బారులు తీరారు. ఒక్క వైజాగ్ అనే కాదు, ఆ ఒరిస్సా, మహారాష్ట్ర, తెలంగాణ ఇలాంటి ప్రాంతాల నుంచి కూడా చాలామంది మ్యాచ్ చూడడానికి వచ్చారు. దాంతోపాటుగా తమ అభిమాన క్రికెటర్లు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ఈ మ్యాచ్లో కూడా అద్భుతంగా రాణిస్తారంటూ వాళ్ళు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. వాళ్ళు ఈ మ్యాచ్ నుంచి ఏమి యాంటిసిపేట్ చేస్తున్నారు, వాళ్ళ అంచనాలు ఏంటనేది ఈ ఫ్యాన్స్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వచ్చేయండి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
అన్న నీ పేరు?
సునీల్ కుమార్ అన్న.
ఎవరన్నా?
మధురవాడ అన్న.
ఏంటి ఇదంతా ఈ విరాట్ ఇదంతా ఒంటి మీద పచ్చబొట్లు ఏంటి?
డైహార్డ్ ఫ్యాన్ అన్న విరాట్ కి.
విరాట్ కోహ్లీ ఏంటి దీంట్లో కూడా సెంచరీ కొడతాడా?
కన్ఫామ్ గా కొడతాడన్న. వైజాగ్ విరాట్ కోహ్లీకి అచ్చొచ్చిన గ్రౌండ్ కదా. విరాట్ కోహ్లీకి వైజాగ్ గ్రౌండ్ అచ్చొచ్చిన గ్రౌండ్ కన్నా మళ్ళీ ఇంకొక సెంచరీ కొడతాడన్న పక్కాగా. 100 సెంచరీలకు అలాగే చేరుకుంటాడు పక్కాగా. విరాట్ కోహ్లీ 100 సెంచరీలు కొట్టాలని కోరుకుంటున్నాం ఇంటర్నేషనల్ క్రికెట్ లో.
ఇదే ఫస్ట్ టైం ఇంతకుముందు చూసారు మ్యాచ్?
చాలా మ్యాచ్లు చూసాను అన్న.
చాలా మ్యాచ్లు చూసారు. ఇలా తయారవడానికి ఎంత టైం పట్టింది మీకు?
నాకన్నా నేను మార్నింగ్ వచ్చానన్న. మార్నింగ్ వచ్చి ఇప్పుడు వేరే ఫ్రెండ్ ఒక అబ్బాయి, ఒరిస్సా అబ్బాయి హెల్ప్ చేశాడు నాకు. అలా ఇద్దరం కలిసి అయిందన్న, ఒక 1 అవర్ పట్టింది.
ఎలా ఉంది మ్యాచ్ మీద ఏంటి మీ ఎక్స్పెక్టేషన్స్?
ఇండియా పక్కా గెలుస్తుంది అన్న. ఎక్స్పెక్టేషన్ ఏంటి, ఇండియా గెలుస్తుంది. ఈరోజు రోహిత్ కోహ్లీ ఇద్దరు బాగా చేస్తారు ఫుల్గా, ఊచకోతే వాళ్ళకి.
సెకండ్ మ్యాచ్ 350 కొట్టినప్పుడు మనం గెలవలేకపోయాం కదా.
గెలవలేకపోయాం కానీ కోహ్లీ సెంచరీ కొట్టాడు కానీ ఆ రోజు కూడా చాలు మాకు అభిమానులు. ఈ రోజు కూడా కోహ్లీ ఇరగ్గొడతాడు, మ్యాచ్ ఇండియా గెలుస్తుంది పక్కాగా.
మొత్తం అందరూ విరాట్ని చూడడానికి వచ్చారా, విరాట్ని రోకోని మ్యాచ్ చూడడానికి వచ్చారా?
మ్యాచ్ ని చూడడానికి వచ్చాం, రోకోని కూడా చూడడానికి వచ్చాం అన్న. మ్యాచ్ ఫస్ట్ ఇండియా తర్వాత అంతా.
ఏం చదువుతున్నారు మీరు?
నేను చదువుకున్నాను అన్న.
ఏంటి ఏం చదివారు?
ఇంటర్ వరకు చదువుకున్నా, ఇప్పుడు తర్వాత హోటల్ మేనేజ్మెంట్ అన్న.
Hotel management. All the best అండి.
ఓకే అన్న. ఇండియా
ఎలా ఉంటుంది, ఎంతమంది ముందు ఎంజాయ్ చేయడం
అన్నయ్య? చాలా బాగుంటది అన్న.
మ్యాచ్ లైవ్ లో చూడటం.
లైవ్ లో చూడడం బాగుంటది.
ఇప్పుడు వెళ్తే మళ్ళీ సాయంత్రమే రావడం
అంతే అన్న.
ఈ రోజు లాస్ట్ మ్యాచ్ కాబట్టి అందరూ గెలాలని కోరుకున్నాను. ఇక్కడ చాలా మంది జనాలు వచ్చి ఇంకొక కాసేపట్లో జనాలు చాలా మంది వారికి రావచ్చు. ఇక్కడ ఎలాగైనా ఇండియా గెలాలని ఒక పట్టుదల మీద అందరూ వెయిట్ చేస్తున్నారు.
ఎక్కడి నుంచి వచ్చావునా?
మేము ఇక్కడ నుంచి మాది ఒక 70-80 కిలోమీటర్ల దూరం ఉంటుంది అన్న.
ఏ ఊరు?
మాది అక్కడ నుంచి శ్రీకాకుళం డిస్టిక్ ఎర్రమండలం.
మీ పేరు?
మా పేరు బాబ్జీ. బాబ్జీ బాబ్జీ.
ఈ మ్యాచ్ ఎలాగైనా గెలాలని అందరూ ఒకటే కృషి మీద, అందరు పట్టుదల మీద ఇక్కడ ఉన్నారు.
ఎందుకు?
ఎందుకంటే ఇది మనకి ఒక ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేసిన మ్యాచ్, ఇది ఫైనల్ మ్యాచ్ కాబట్టి ఇది ఎలాగైనా మనం గెలిచి చూపెట్టాలి. మనం అందరము ఇండియాగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం.
భయ్యా మీ పేరు?
ప్రదీప్ అన్న.
మీ పేరు?
వీరేంద్ర.
ఎక్కడి నుంచి వచ్చారు?
విజయవాడ.
విజయవాడ నుంచా?
యా అవునన్న,
మ్యాచ్ కోసమా? ఇది ఫస్ట్ టైం లైవ్లో చూడటం, ఇంతకుముందు చూసారు?
ఫస్ట్ టైం అన్న, ఇద్దరికి ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం.
మేము ముగ్గురు వచ్చాం వీడితో కలిపి.
మీ పేరు?
అంకుష్.
అంకుష్. సార్ ఏంటి మీ ఎక్స్పీరియన్స్ ఏంటి మ్యాచ్ మీద?
నేను హైదరాబాద్ నుండి వచ్చాను.
విరాట్ కోహ్లీ, కేవలం విరాట్ కోహ్లీ.
విరాట్ కోహ్లీ కోసం వచ్చాం. థర్డ్ సెంచరీ కోసం వెయిట్ చేస్తున్నాం. థర్డ్ సెంచరీ కోసం వెయిట్ చేస్తున్నాం అన్న.
థర్డ్ సెంచరీ కోసం
hat trick hat trick
Consecutive third century
hat trick
hat trick కొట్టగలరా ఎవరైనా వరుసగా?
డెఫినెట్లీ. ఈ రోజు మనం టాస్ గెలుస్తున్నాం.
డెఫినెట్లీ కొడతారని అనుకుంటున్నాం.
23rd time toss గెలుస్తున్నాం.
20 రా.
22 అయిపోయినాయిరా.
ఏంటి ఇంత క్రేజ్ ఎందుకు సార్ ఇది జనరల్గా?
కోహ్లీ రోకో కోసం అన్న.
రోహిత్ కోసమా?
అంటే only one and only format ఆడుతున్నారు కదా, అదే ఫార్మేట్.
అది కాదు, మొన్నటిదాకా రోహిత్ వర్సెస్ కోహ్లీ అని కొట్టుకునేవారు కదా ఫ్యాన్స్.
ఇప్పుడు మన గంభీర్ వచ్చాడు కదా అందరిని యునైట్ చేయడానికి.
గంభీర్ వల్ల ముగ్గురు ఫ్యాన్స్ యునైట్ అయ్యారు అందరూ. కోహ్లీ, రోహిత్.
3 ఫ్రాంచైజీని యునైట్ చేసిన గంభీర్.
మన బౌలింగ్ అది ఎలా ఉందని మీరు అనుకుంటున్నారు?
లేదు, బౌలింగ్ వీక్గా చాలా వీక్గా ఉంది.
యా కొంచెం బౌలింగ్ వీక్ ఉందన్న చెప్పాలంటే. బుమ్రా సిరాజ్ లేకపోయేసరికి కొంచెం వీక్ అనిపిస్తుంది బౌలింగ్ అనేది.
ఏంటి మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి మ్యాచ్ మీద?
ఈ మ్యాచ్ మీద ఏంటంటే ప్రసిద్ధ్ కృష్ణ
సిరీస్ గెలుస్తామని చూస్తున్నాం. సిరీస్ గెలిస్తే చాలు. సిరీస్ గెలవాలి.
ఎంత కొట్టాలి గెలవాలంటే ఇక్కడ? అంటే ఈ బౌలింగ్తో
350 మినిమం 350, 350 ఉండి బౌలింగ్
350 అన్న, 350 to 370.
సెకండ్ మ్యాచ్ 350 కొట్టారుగా.
అంటే మనం ఈసారి టాస్ గెలిచి చేజింగ్ చేస్తాం కదా, 350 ఈజీగా చేజ్ చేస్తారు కోహ్లీ అయినా.
చేస్ మాస్టర్ ఈసారి చేసి చేయగలను అనుకుంటున్నాను ఈసారి.
కొంతమంది అంటున్నారు వాళ్ళిద్దరికి ఇదే లాస్ట్ వన్ డే అవుద్ది అని.
లేదన్న, అలాంటి వాళ్ళు మూర్ఖులు అన్న, మూర్ఖులకి ఏం చెప్పలేము మనం.
లేదు లేదు లేదు, అలాంటి వాళ్ళకి ఆస్ట్రేలియాలో రోహిత్ చూపించాడు, ఇక్కడ మన ఇండియాలో కోహ్లీ చూపించాడు. ఇంకా వాళ్ళిద్దరికి చూపించాల్సిన అవసరం లేదు.
ఎలా ఉంది సార్ వైజాగ్?
యా చాలా బాగుందన్న.
చాలా బాగుంది ప్రస్తుతానికి.
చాలా బాగుంది. ఫస్ట్ టైం రావటము.
ఫస్ట్ టైం మేము రావడం వైజాగ్ కూడా.
Vizag
స్టేడియంకి ఫస్ట్ టైం, వైజాగ్ కూడా first time.
all the best sir,
Yeah
Thank you.
enjoy.
thank you అన్న.
Sir మీ పేరు?
సుజన్ అండి, సుజన్,
ఎక్కడి నుంచి?
విశాఖపట్నం.
విశాఖపట్నం. ఏంటి సార్ ఈ మ్యాచ్కి ఇంత క్రేజ్ ఎందుకు?
కోహ్లీ రోహిత్ శర్మ లాస్ట్ టైం కదండి, లాస్ట్ మ్యాచ్ అవ్వచ్చు వైజాగ్లో, అందుకనే
One day cricket. Okay, అలాగే సిరీస్ డిసైడ్ అయ్యారు కదా.
మనం సిరీస్ డిసైడర్. కానీ మెయిన్ అందరూ వస్తుంది కోహ్లీ రోహిత్ శర్మ రిటైర్మెంట్ దగ్గర పడిపోయారు. లాస్ట్ వైజాగ్లో ఇదే లాస్ట్ మ్యాచ్ అవ్వచ్చు, అందుకని చెప్పేసి మొత్తం అందరూ ఎంతమంది జనాలు వచ్చారు.
అది కాదు, మొన్నటి వరకు రోహిత్ విరాట్ అని కొట్టుకునేవారు కదా ఫ్యాన్స్, ఇప్పుడు అందరూ రోహిత్ విరాట్ అంటారు
ఇప్పుడు గంభీర్ దయ వల్ల అందరూ రోహిత్ శర్మ, కోహ్లీ, ధోని ఫ్యాన్స్ అందరూ కలిసిపోయారండి మొత్తం.
ఫ్యాన్స్ అందరూ. సెకండ్ ఎందుకు పోయింది అనుకుంటున్నారు సార్ సెకండ్ మ్యాచ్?
సెకండ్ మరి బౌలింగ్ అసలు మన వాళ్ళు సెలక్షన్ తప్పు కదండి. ప్రసిద్ధ్ కృష్ణ ఎందుకు అసలు, సిరాజ్ ఉన్నాడు, నెక్స్ట్ బూమ్రాకి రెస్ట్ ఇచ్చారు. ఇప్పుడు సిరాజ్ వెళ్ళి అక్కడ T20 league ఆడుతున్నాడు, డొమెస్టిక్ లీగ్. అదేదో ఇక్కడ తీసుకుంటే సిరాజ్ బౌలింగ్ బాగా వేస్తారు కదా.
ఇదేంటి సార్ పిచ్ అది, వైజాగ్ పిచ్ అనేది బ్యాటింగ్?
పిచ్ అనేది బ్యాటింగ్ పిచ్, కానీ last time India Australia match India 120 దగ్గరలోనే ఆల్అౌట్ అయిపోయింది. మరి ఈసారైనా ఆడి కోహ్లీ మళ్ళీ ఇంకో సెంచరీ చేస్తున్నాం, వెయిట్ చేస్తున్నాం అందరం.
ఈసారి బౌలింగ్ ఆప్షన్స్ అయ్యానా ఏమైనా మారుతాయా?
సేమ్ బౌలింగ్, అసలు బెంచ్ కూడా లేదు బౌలింగ్, అసలు బెంచ్ మార్చడానికి ప్లేయర్స్ కూడా లేరు అసలు స్క్వాడ్.
ఇక్కడ గెలవాలంటే ఎంత కొట్టాలి సార్ ఈ మ్యాచ్లో?
మేమైతే 350 400 వెళ్తే అందరికీ బాగుంటుంది, ఫ్యాన్స్ కూడా చూడడానికి బాగుంటుంది. మంచి ఇద్దరు కోహ్లీ రోహిత్ శర్మ ఇద్దరు సెంచరీస్ కొడితే ఇంకా బాగుంటుంది.
ఇది ఫస్ట్ టైమా సార్ మీరు మ్యాచ్ చూడడం?
లేదండి, 6 టైమ్స్ 7 టైమ్స్ వచ్చాం.
మీరు ఎలా ఉంటుంది సార్ ఇక్కడ మ్యాచ్ లైవ్లో చూడడం అనేది?
ఐపీఎల్ బాగుంటుందండి. పై స్టాండ్ బాగుంటుంది, కిందన బాగుంటుంది, చాలా బాగుంటుంది.
బాగుంటుంది.
గ్రౌండ్ కూడా చాలా గ్రాస్, చాలా గ్రీన్ గ్రాస్ ఉంటుంది, అంతా చూడడానికి చాలా బాగుంటుంది.
भाई आपका नाम?
अमन, जयपुर,
कहाँ से है? जयपुर से, मतलब उड़ीसा का।
उड़ीसा। उड़ीसा
आपको क्या कैसे लगता है विजय वैजाग में मैच देखने का?
मैच देखने के लिए तो आए हैं पहली बार, फिर देखते हैं क्या।
आपका एक्सपेक्टेशन क्या है?
सॉरी,
आपका एक्सपेक्टेशन क्या है?
एक्सपेक्टेशन तो इंडिया जीते, हम भी चाहते हैं सीरीज विन करे। और पहली बात तो ये है कि टॉस जीत जाए।
कौन किसका फैन है आप? आप विराट कोहली।
विराट कोहली।
तीसरा शतक भी मारेगा इस पे
आज रोहित शर्मा मारेगा।
रोहित सर। दूसरा मैच में क्यों हार गए आपने, आपको कैसा लगता है?
दूसरा मैच में बॉलिंग थोड़ा अच्छा नहीं डाले, इसलिए हार गए। इस मैच में जीतेंगे, हम आए हैं ना, जीतेंगे।
जी जी। భయ్యా మీ పేరు?
హాయ్, నా నేమ్ చక్రి అండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
సో నేను గాజువాక, వైజాగ్ గాజువాక నుంచి వచ్చాను. సో మ్యాచ్ అనేది చాలా ఇంట్రెస్టింగ్ మ్యాచ్ ఈరోజు, డిసైడర్ మ్యాచ్. సో ఆల్రెడీ 2 మ్యాచ్లు, ఒకటి ఇండియా గెలిచింది, ఒకటి సౌత్ ఆఫ్రికా గెలిచింది. అండ్ ఇది చాలా ఇంపార్టెంట్ మ్యాచ్. ఇది విరాట్ కోహ్లీకి కానీ, రోహిత్ శర్మకి కానీ, గౌతమ్ గంభీర్కి కానీ చాలా క్రిటికల్ మ్యాచ్ అని చెప్పాలి ఇది. అండ్ సో దీన్ని బట్టి విరాట్ కోహ్లీ కానీ రోహిత్ శర్మ కానీ అప్కమింగ్ డేస్లో ఎలా పర్ఫామ్ చేస్తారు, లేకపోతే డొమెస్టిక్లో ఎలా ఆడతారని అందరూ వెయిట్ చేస్తున్నారు. బట్ కోహ్లీ అన్నిటి దానికి ఇది ఆన్సర్ ఇచ్చాడు. మొన్న 2 సెంచరీలు కొట్టి అండ్ మూడో సెంచరీ కోసం ఈరోజు నాతో పాటు అభిమానులు అందరూ వెయిట్ చేస్తున్నారు ఈరోజు స్టేడియంలో. And we wish today India will won and Virat Kohli will make a century. Yes.
Okay. ఏంటమ్మా వైజాగ్లో డిసైడర్ మ్యాచ్ జరగడం ఎలా అనిపిస్తుంది మీకు?
సో వైజాగ్లో డిసైడర్ అనే మ్యాచ్ అనేది మాకు, మా అభిమానులకు కానీ మాకు కానీ మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. వైజాగ్లో ఇలాంటి మ్యాచ్ జరగడం అనేది ఆంధ్రాకి కానీ లేకపోతే వైజాగ్ కానీ ఇది ఒక ముఖ్యమైన ఘటన అని చెప్పాలి. అండ్ ఇలాంటి మ్యాచ్లు కానీ ఇంకా ఇంకా రావాలని ఇంకా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇదే ఫస్ట్ టైం అండి మీరు లైవ్లో ఎప్పుడో చూసారా?
లేదు, లైవ్ నేను ఎవ్రీ మ్యాచ్కి వస్తానండి. ఎవ్రీ సారి క్రికెట్ మ్యాచ్కి ఎప్పుడు మిస్ అవ్వలేదు ఇంతవరకు లైవ్ మ్యాచ్లు. అండ్ ఈ రోజు మ్యాచ్ మెయిన్ ఇంపార్టెంట్, 10:30కి స్టాండ్స్ ఓపెన్ చేస్తారన్న ముందే ఎందుకు వచ్చామంటే ఈ రోజు అనేది decider match and important match. Rohit Sharma Virat కోహ్లీకి last match కాబట్టి ఇదే లాస్ట్ మ్యాచ్ అనుకుంటున్నాం మేమైతే.
ఇదే లాస్టా?
ఇంకా వైజాగ్లో ఇంకా ఆడలేరని మేము భావిస్తున్నాం.
భయ్యా మీ పేరు?
నా పేరు భానుప్రకాష్ అండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
మాది మలకాపురము. టికెట్స్ కోసము వచ్చాము ఇక్కడికి. బేసిక్గా ఇప్పుడు ఆన్లైన్ టికెట్స్ అన్ని ఆన్లైన్ టికెట్స్ సోల్డ్ అయిపోయి ఆన్లైన్ టికెట్స్ ఉన్నాయి, ఆఫ్లైన్ టికెట్ ఇవ్వలేదు. చాలా దూరం నుంచి వస్తారు. మేము మాదంటే లోకల్, బయట నుంచి ఛత్తీస్గఢ్ నుంచి, Telangana, యూపీ, మహారాష్ట్ర నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి టికెట్స్ ఎలాగవుతాయి? ఆన్లైన్ పెట్టారు. ఆన్లైన్లో కూడా క్యూ ఎంత ఉందంటే, మేము యాప్ క్లిక్ చేయగానే మా క్యూ 12,000 15,000 దాకా వెళ్ళింది. 15,000 మంది ముందు ఉన్నారు మేము టికెట్ తీసే లోపు. ఎలాగా ఇప్పుడు టికెట్ ఎలా దొరుకుతుందండి చెప్పండి? మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఎంత అక్కడి నుంచి దూరం దూరం నుంచి వస్తున్నారు, అయినా సరే మాకు టికెట్స్ లేవు ఇక్కడ. ఇక్కడ ఈ వ్యవస్థ మరి ఇంక ఎలాగుందో, ఎలా పనిచేస్తుందో కూడా తెలియట్లేదు.
అంటే ఆఫ్లైన్లో కూడా అమ్ముంటే బాగుండేది.
ఆఫ్లైన్లో కూడా అమ్ముంటే బాగుంటుంది. కొంచెం దూరం నుంచి వచ్చిన వాళ్ళు కనీసం టికెట్ తీసుకుని వెళ్తారు. ఇప్పుడు ఏంటంటే ఇక్కడికి వచ్చాము, ఇక్కడికి వస్తే ఒక్కో టికెట్ 1200 టికెట్ 5,000 6,000 చెప్తున్నారు. బ్లాక్లో అమ్ముకుంటున్నారు ఇక్కడికి వచ్చి చాలామంది. ఎలాగంటే మేము ఎలాగండి, మేము ఆఫ్లైన్ పెట్టుంటే కనీసం టికెట్ అయినా మేము తీసుకుంటాం కదా, అదే ఆ టికెట్ తీసుకుంటాం కదా లైన్లో నించొని. ఆఫ్లైన్ కూడా ఆన్లైన్లో ఉన్నాయి అంటే అవి అప్పటికే సోల్డ్ అవుట్. మరి ఎంత పెద్ద స్టేడియం, ఎంత పెద్ద గ్రౌండ్,
ఇదే ఫస్ట్ టైం? ఇంతకుముందు ఎప్పుడైనా చూసారు మీరు?
ఇదే ఫస్ట్ టైం నేను రావడం. ఇంత ముందు వేరే హైదరాబాద్లో చూసాను ఒక మ్యాచ్, అది ఆఫ్లైన్ టికెట్స్ ఉన్నాయి వాటికి. హైదరాబాద్ టికెట్స్ అన్ని ఆఫ్లైన్ ఉన్నాయి. ఇది అసలు అన్ని ఆన్లైన్ ఇస్తే ఎలాగంటే అవుతుంది ఇక్కడ?
ఎందుకు ఇంత క్రేజీ మ్యాచ్ మీద?
ఇది ఫైనల్ అండి, ఫైనల్ మ్యాచ్ ఇది. అందులోని విరాట్ కోహ్లీ ఇది లాస్ట్ మ్యాచ్ ఇది. నెక్స్ట్ మ్యాచ్ లేవు వాళ్ళకి, వాళ్ళు రిటైర్మెంట్ ఇచ్చేస్తున్నారు. అందుకు క్రేజ్ ఎక్కువ. అందులో ఫైనల్ ఇది, ఈ మ్యాచ్ ఫైనల్ అనమాట. అందుకు ఈ క్రేజ్, ఈ సిచ్యువేషన్ ఇలాగ ఉంది ఈరోజు.
టికెట్లు ఆఫ్లైన్ పెట్టుంటే బాగుండేది.
టికెట్ల.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
సార్ మీ పేరు ఏంటి?
నవీన్ కుమార్ అండి.
ఈరోజు వైజాగ్ మ్యాచ్ మీద ఏంటి ఎక్స్పెక్టేషన్?
చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాము. ఆల్రెడీ 2 మ్యాచ్లు అయిపోయినాయి, ఒకటి ఒకటి గెలిచారు కాబట్టి ఇప్పుడు థర్డ్ మ్యాచ్ కోసం ఈగర్లీ వెయిటింగ్. అండ్ మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. సో హైదరాబాద్ నుంచి వచ్చాము.
ఎక్కడి నుంచి?
Very excited for this match. And third ODI Hyderabad మా వైజాగ్లో జరుగుతుంది కాబట్టి చాలా ఎగ్జైటింగ్ ఉంది. తెలుగు వాళ్ళందరం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాం ఈ మ్యాచ్ కోసము. విరాట్ కోహ్లీ అండ్ రోహిత్ శర్మ ఇద్దరి కోసమే ఇక్కడికి రావడం జరిగింది. అండ్ ఈ మ్యాచ్ కోసం చాలా ఎగ్జైటింగ్ ఉంది. తెలుగు వాళ్ళందరూ ఎగ్జైటింగ్తో వెయిట్ చేస్తున్నారు. అండ్ ఇది సిరీస్ డిసైడింగ్ మ్యాచ్ కాబట్టి విరాట్ కోహ్లీ ఆల్రెడీ రెండు సెంచరీలు చేశాడు కాబట్టి ఈ మూడో సెంచరీ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అండ్ రోహిత్ శర్మ కూడా పర్ఫార్మెన్స్ ఇచ్చి కంబ్యాక్ ఇవ్వాలి. అండ్ 2027 వరల్డ్ కప్ వరకు వీళ్ళిద్దరూ కొనసాగాలి. అండ్ మన ఇండియాకు వరల్డ్ కప్ తీసుకురావాలని అందరు ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నాం.
ఎవరు ఫ్యాన్ మీరు?
Virat Kohli fans and Virat Kohli RCB fan and SRH Nitish Kumar Reddy కూడా ఉన్నాడు కాబట్టి మ్యాచ్లో ఉండాలని కోరుకుంటాం. ఆల్రౌండర్, ఇండియాకి రాబోయే ఆల్రౌండర్ కాబట్టి తెలుగువాడు. సో అందరం చాలా ఎగ్జైటింగ్గా వెయిట్ చేస్తున్నాం. అండ్ విరాట్ కోహ్లీ మూడో సెంచరీ కూడా ఈరోజు చేయాలి అండ్ సిరీస్ కూడా డిసైడ్ కావాలి అండ్ అందరము ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాం.
సెకండ్ మ్యాచ్ అత్తకొట్టి ఎందుకు పోయిందంటారు?
బౌలింగ్ లైనప్ కొంచెం వీక్గా ఉండడం వల్ల అండ్ డ్యూ ఫ్యాక్టర్ వల్ల ఇండియా సో కన్సిస్టెంట్గా బౌలర్స్ రొటేట్ చేయడం వల్ల ఫెయిల్ అయింది అనుకుంటాను. సో ఈ మ్యాచ్ మాత్రం కంపల్సరీ విన్ కావాలి. అండ్ సో ఏం తప్పులు కాకుండా సరిదిద్దుకొని ఈ మ్యాచ్ విజయం నిలవడాలని కోరుకుంటున్నాను.
ఇది ఫస్ట్ టైం అండి లైవ్లో చూడటం? ఎంతమంది చూసారు?
చాలా మ్యాచ్లు చూసాను already. World cup 2023 world cup semifinal, Pakistan match అన్ని చూడడం జరిగింది. ఇలానే ట్రావెల్ చేస్తూనే ఉంటాం, మ్యాచ్లు కూడా చూస్తూ ఉంటాం. సో ఈరోజు ఇప్పుడు 1 మంత్ బ్యాక్ మ్యారేజ్ అయింది. సో మా వైఫ్ని తీసుకొని వచ్చాను ఈ మ్యాచ్కి. So eagerly waiting for the match with the couple.
మీరు క్రికెట్ ఫ్యాన్ అండి?
అవునండి.
లేక ఆయన తీసుకొస్తున్నారు కాబట్టి వచ్చేస్తున్నారా?
ఆ?
ఆయన పెళ్లి చేసుకున్నాను కాబట్టి ఆయనతో పాటు రావాల్సి వస్తుందా, లేకుంటే ఒరిజినల్ గానే ఫ్యాన్ క్రికెట్?
ఫ్యానే.
ఎవరు ఫ్యాన్ అండి క్రికెట్లో?
విరాట్ కోహ్లీ.
ఈసారి కూడా మూడో సెంచరీ పడతారా?
ఆ? ఏంటంటే
విరాట్ కొడతానని చెప్పి
మూడో సెంచరీ కొడతారా కోహ్లీ అనుకుంటున్నారా?
కొడతాడు.
వైజాగ్ ఇదే ఫస్ట్ టైం, ఇంత ముందు వచ్చారు?
ఫస్ట్ టైం,
లేదు, మ్యారేజ్ అయినాక ఫస్ట్ టైం, అంతకుముందు వచ్చిన.
ఎక్కడమో తెలంగాణలో?
హైదరాబాద్.
తెలంగాణ, హైదరాబాద్.
హైదరాబాద్ నుంచి వచ్చారు. మీ పేరండి?
హేమలత.
सर आप कहाँ से आए?
हम उड़ीसा से आए हैं, उड़ीसा रायगढ़ डिस्ट्रिक्ट सर।
रायगढ़ से आए। क्या है आपका एक्सपेक्टेशन, क्या है मैच के बारे में?
मैच के बाद विराट रोहित को देखने के लिए आए हैं।
क्या पहली बार है?
हाँ, पहली बार।
मतलब लाइव पे देखना?
हाँ।
इतना क्रेज क्यों है ये मैच के बारे में?
इतना के मतलब एक एक रोहित विराट वनडे खेल रहे यहाँ पर पास में आ रहे तो इसीलिए हम रायगढ़ से इधर चले आए।
रायगढ़ से।
हाँ।
आप बोलिए, आपका नाम?
मेरा नाम अमित कुमार है।
आप कहाँ से?
मैं उड़ीसा से हूँ।
तो आप बोलिए मैच के बारे में, आपका क्रेज, इतना क्रेज क्यों है, आपका एक्सपेक्टेशन क्या है?
नहीं, ये तो सीरीज का लास्ट मैच है, इंडिया जीतेगा यही एक्सपेक्ट करता है। और विराट कोहली का तो बहुत बड़ा फैन है, वो तो रोहित का बहुत बड़ा फैन है, इसीलिए दोनों फ्रेंड ने ये फ्लेक्स बनाया। रोहित और विराट सर को हम लोग पूरी बुलाते हैं उड़ीसा में जगन्नाथ टेम्पल में।
अब उड़ीसा है इसलिए जय जगन्नाथ रोहित।
हाँ, जय जगन्नाथ बोल रहा हूँ।
ओके।